Audio Jungle.
Welcome to Rohit Farms. ఈరోజు మన టాపిక్ వచ్చేసి కోడి పుంజులకైతే ఆనకాయలు అనేవి అవుతూ ఉంటాయి. అవి అవ్వడం వల్ల కోడి పుంజు అనేది క్రాస్ చేయలేకపోతుంది, పెట్టెలని చాలా ఇబ్బంది పడుతుంటుంది. సో ఇలా అయితే మనం ఏం చేద్దామంటే దానికి షూ లెక్క మనం చేద్దాం అన్నమాట. దానికి కావాల్సినవి అయితే సైకిల్ ట్యూబ్ అన్న బండి ట్యూబ్ అని ఉంటుంది కదా గైస్, అది ఒక 3 బాటిల్ క్యాప్స్, ఒకటి చిన్న రింగ్ లాంటిది, అలాగే కత్తెర, ఒక బ్లేడ్ కూడా కావాలి ఫ్రెండ్స్. బ్లేడ్ మనకి ఇక్కడనే ఎక్కడ ఉంది, బ్లేడ్ కూడా ఒక బ్లేడ్ కూడా తీసుకోవాలి. ఈ మెథడ్ మొత్తం చాలా ఈజీ ఉంటుంది గైస్. ఒకవేళ మీ కోడి పుంజులకి ఆనలు ఇట్లా అయ్యి ఉంటే అది ఎలా పోవాలంటే మనం అయితే ఫస్ట్ ఒక సన్న ఇసుక లాంటి గాబులో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత దానిపైన వాటర్ స్ప్రింకిల్ చేసి మనం అయితే దొడ్డుప్పు ఉంటుంది, మన షాప్స్లో దొరుకుతూ ఉంటుంది, ఆ దొడ్డుప్పు అయితే పోసి కోడి పుంజుని అయితే అలా 15 రోజులు అట్లా ఉంచాలి. 10 to 15 days అలా ఉంచితే మొత్తం అనేది ఆ దొడ్డుప్పు అనేది దాన్ని ఆనకాయ అనేది తింటూ ఉంటుంది. అప్పుడు కోడికి రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. చలో గాయ్స్, అయితే చాలా ఈజీ వేలో ఎట్లయితే మనం చేసుకోవాలో ఇప్పుడు చేసి చూపిస్తా. ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, చాలా ఈజీ. మీకు కోడి పుంజులు అయితే ఆనకాయలు కాకుండా చూసుకోవచ్చు మీరు కూడా మీ ఫామ్స్లో. ఓకే గాయ్స్, చూడండి, మీ ప్రాసెస్ మొత్తం చూపెడతాను. గైస్ ఇక్కడ అయితే మనం పెన్ను చెప్పడం మర్చిపోయినాం, పెన్ను కూడా మనకు కావాలి. ఇట్లా అయితే ఇట్లా ఈ ఫస్ట్ అయితే లెంత్ కొంచెం తక్కువ తీసుకోవాలి. ఇక్కడ చూసుకోవచ్చు, లెంత్ తక్కువ ఉండాలి, కొంచెం ఇటు ఎక్కువ ఉండాలి. మొత్తం 3 క్యాప్స్ ఇవి. దాని తర్వాత మనం ఇలా అయితే ఈ క్యాప్స్ చుట్టూ అయితే మనం ఇలా పెన్నుతో మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ త్రీ క్యాప్స్ అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అయితే చూసుకోవచ్చు ఇట్లా ఇలా ఈ విధంగా అయితే ఈ విధంగా మధ్యలో అయితే ఈ విధంగా మనం ఈ విధంగా చేసుకోవాలి మధ్యలో. చూడొచ్చు గైస్, నేనైతే ఇప్పుడు ఇవి తీస్తున్నా, చేసి చూపెడతా మీకు. ఈ విధంగా అయితే చేసుకోవాలి, చూడొచ్చు, ఈ విధంగా ఉండాలి. ఇక్కడైతే ఒకటి చిన్న చిన్న కట్ చేసుకోవాలి ఇట్లా మధ్యలో, ఇట్లా చిన్నగా చూపిస్తాను అది కూడా మీకు. ఈ చిన్న రింగ్ మనం చెప్పినాం కదా, ఈ చిన్న రింగ్ అయితే ఈ ఫస్ట్ దాంట్లో ఈ మళ్ళీ ఈ థర్డ్ దాంట్లో అయితే మనం మధ్యలో ఇలా పెట్టుకొని మళ్ళీ మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మార్కింగ్ చేసుకున్న తర్వాత అయితే మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసేది కూడా మీకు చూపిస్తాను గాయస్. ఇప్పుడైతే మనం ఈ 2 సర్కిల్స్ అయితే కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఇది ఉన్న చూసారా, ఈ రెక్టాంగిల్ది, ఇప్పుడు ఇదైతే కట్ చేసుకోవాలి. ఇది కూడా కట్ చేసి మీకు చూపిస్తా గైస్. చూసి కదా, ఇక్కడ కట్ చేసిన ఈ రెక్టాంగిల్ అయితే ఇప్పుడు అయిపోయినట్టే గైస్. ఇప్పుడైతే మనం మన కోడికి వేయాలి, వేసి మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, ఇగో ఇక్కడ అయితే ఇగో ఇది ఈ చిన్నగా ఉన్న చూసిల్లా, ఇక్కడ కట్ చేసింది కాకుండా ఇక్కడ చిన్నది. ఇవైతే ఈ చిన్న దాంట్లోకైతే ఈ 4 ఇవి మొత్తం ఫస్ట్ 3 ఫింగర్స్ పెట్టాలి. కొంచెం పెద్దగా ఉన్నాయి దీని ఏళ్ళు.
మొత్తం ఎక్కియాలి ఇట్లా మీదికి. ఈ ఫోర్త్ ఉన్న చూసి, ఈ ఫోర్త్ ఇంకోటి చిన్నది, అది కూడా ఎక్కియాల్సి ఉంటుంది. మొత్తం ఇట్లా పైకి ఎక్కియాలి, చూసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కించిన తర్వాత ఇగో ఈ మధ్యలో ఉన్న చూసి మనం కట్ చేయలేదు. ఇగో ఇదైతే ఇక్కడ వస్తుంది. ఇది ఇక్కడ ఉన్న చూసి ఈ ఫస్ట్ ఇదైతే ఇట్లా ఇట్లా అయితే బెండ్ చేయాలి. ఇట్లా బెండ్ చేసి ఈ పెద్దది ఉన్న చూసి ఈ పెద్దది మధ్యలేలు ఇదైతే ఇలా పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత ఈ ఏలు ఉన్న చూసి లెఫ్ట్ది, ఇదైతే ఇంకో ఇందులోకి వస్తుంది. మళ్ళీ ఇది ఇటు సైడు, ఇంకో ఏలేమో ఇటు సైడు. ఇప్పుడు ఇలానే సేమ్ పైకి ఎక్కియాలి మనం. ఈ చిన్నేలు ఉంటుంది చూసిల్లా గాయస్, ఈ చిన్నేలు ఈ ఈ మనం ఈ ఏలుకేసిందని చూసిల్లా, ఇదైతే చిన్నేలుకు కూడా వేయాలి. ఇది అంటే లాక్ అన్నమాట. ఇక ఇది ఇక్కడ లాక్ చేసినట్టే, ఇక ఇదైతే అసలే రాదు. అది తీసుకుందామని ట్రై చేసినా కూడా రాదు. ఇదైతే ఇప్పుడు మొత్తం కంప్లీట్గా మనం పైకి ఎక్కించుకోవాలన్నమాట. చూసుకోవచ్చు మొత్తం అయితే పైకి వచ్చేసింది. చూసుకోవచ్చు ఎంత లూజ్గా ఉందో. చూసారా గైస్, ఇక్కడ అయితే కిందికి వచ్చింది ఇది. ఇక్కడ అయితే ఇప్పుడు నడిచినా కూడా దానికి ఏం కాదన్నమాట. ఇక మనకు ఆనలు ఇట్లా అయ్యే అవకాశం అయితే లేదు అసలే. దానికి నడవడం కూడా మంచిగా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఏము అన్కంఫర్టబుల్ అయితే ఉండదు అన్నమాట. మీకు చూపిస్తా, దీన్ని వదిలిపెట్టి అయితే చూపిస్తా. చూడొచ్చు, ఇటుకాలు కూడా మనం వేసినాం, ఇటుకాలు కూడా మనం వేసినాం, చూసుకోవచ్చు. ఇప్పుడైతే మనం దీన్ని ఇచ్చిపెడతాం గాయ్స్, ఇచ్చిపెట్టి చూపిద్దాం ఇది ఎట్లా నడుస్తుందా, కొంచెం కంఫర్టబుల్గా నడవగలుగుతుందా లేదా అనేది. గైస్ చూసుకోవచ్చు మన ఇక్కడ అయితే ఎట్లున్నదో రాళ్ళు మొత్తం. అందుకోసం మనం అయితే చేసినాం ఆనకాయలు కాకుండా అయితే. వాకింగ్ అయితే చాలా బాగుంది గైస్, ఏం ఇబ్బంది అయితే పడతలేదు. పుంజుకు కూడా నచ్చింది, చూసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి ఏ ప్రాబ్లం ఉండదు ఇక ఆనకాయలతోని. మన వీడియో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి గైస్.